ఊరు పిలుస్తోంది. పిల్లలకు వేసవి సెలవులు అనగానే మనకు గుర్తొచ్చేది చిన్ననాటి జ్ఞాపకాలే. బడికి సెలవులు ఇవ్వటం ఆలస్యం, బట్టలు సర్దుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. ఇక తెల్లారి లేచిన దగ్గర నుంచి ఫ్రెండ్స్తో సందడే సందడి. మామిడి తోటలోకి వెళ్ళి చేతికి అందిన కాయలను కోసుకొని ఉప్పు కారం నంచుకొని తినేవాళ్ళం. దాహం వేస్తే పక్కనే ఉన్న జీడి తోటలోకి వెళ్ళి పండ్లు తెంపుకొని రసం పిండుకొని తాగేవాళ్ళం. ఆడి ఆడి ఆకలేస్తే కష్టపడి తాటి చెట్టు ఎక్కి మరీ కాయలు కోసుకుని కడుపు నిండా తాటి ముంజలు లాగించేవాళ్ళం. మళ్ళీ అవి అరిగేంత వరకు చెరువు, కాలువలు, బావులు ఏది కనబడితే దాంట్లో దూకి ఈత కొట్టేవాళ్ళం. పొద్దుగుంకే సమయానికల్లా మళ్ళీ బాలు బ్యాటు పుచ్చుకొని మైదానంలో హాజరు. ఎంత ఆడినా తరిగేవే కాదు ఆ ఆటలు. చీకటి పడ్డాక ఇంటికొచ్చి స్నానం భోజనం కానిచ్చి వాకిట్లో నులక మంచాల మీద చేరేవాళ్ళం. చుక్కల్ని చూస్తూ తాతయ్య కబుర్లు, అమ్మమ్మ కథలు వింటూ నిద్రలోకి జారుకునేవాళ్ళం. మా చదువులు, ఆటపాటల కబుర్లు విని వారు ఎంతో సంబరపడేవారు. బడిలో తెచ్చుకున్న బహుమతుల గురించి, టీచర్ల మెచ్చుకోళ్ళ గురించి గొప్పలు చెప్పుకోవడానికి అదే సమయం అని ఒకరిని మించి ఒకరం పోటీలు పడి చెప్పేవాళ్ళం. అవి విని మురిసిపోతూ నీకు ఇష్టమైన కోడికూర వండి పెడతానని అమ్మమ్మ, సంతకెళ్ళినప్పుడు నీకు కావాల్సినవి కొని పెడతానని తాతయ్య హామీ ఇచ్చేవారు. మామయ్య ఏమో టౌనులో కొత్త సినిమాకో, పక్క ఊర్లో జాతరకు తీసుకెళ్లేవాడు. నెలన్నర పైగానే అక్కడ గడిపినా తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళని వదిలి వెళ్ళటం ఎంత కష్టంగా ఉండేదో. అమ్మమ్మ తాతయ్య ఒకరికి తెలియకుండా ఒకరిచ్చిన డబ్బులే కదా స్కూల్లో కొన్నాళ్ళ పాటు మనల్ని హీరోని చేసేవి. మనకు ఎంతో మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిన అనుభవాలను పిల్లలకు ఇస్తున్నామా మరి? ఎండలో తిరుగుతారని ఊరికి పంపకుండా ఏ సమ్మర్ క్యాంపులోనో, స్పోర్ట్స్ కోచింగ్లోనో, డ్యాన్స్ స్కూల్లోనో చేర్పించేస్తాం. కాస్త పెద్ద పిల్లలకైతే చదువులు, స్పెషల్ ట్యూషన్లు తప్పవంటాం. అవేవీ లేని పిల్లలకు టీవీలో కార్టూన్లు, ఫోన్లో వీడియో గేమ్లు ఉండనే ఉన్నాయి. ఇప్పటి పిల్లల్ని ఒకవేళ ఊరికి తీసుకెళ్ళినా ఏమీ తేడా ఉండదు. అక్కడ వాళ్ళు టీవీ, ఫోనులతోనే కాలక్షేపం చేస్తారు తప్ప కాలు బయట పెట్టరు. తప్పు పిల్లలదేనా? వాళ్ళను అలా పెంచిన మనదా? కాస్త సీరియస్గా ఆలోచిద్దాం. ఇకనైనా మార్పుకు శ్రీకారం చుడదాం. కాసిన్ని జ్ఞాపకాలు పోగేసుకునే అవకాశం వారికి కల్పిద్దాం. బిజీ షెడ్యూళ్లను కాస్త సవరించుకొని పిల్లలను అమ్మమ్మ దగ్గర, నానమ్మ దగ్గర దింపి వద్దాం. పెద్దలతో ఇప్పటి అనుబంధమే రేపు మన పిల్లలతో ఏర్పడే బంధానికి పునాది అవుతుందన్నది గుర్తుంచుకుందాం. కేవలం చదువులే కాదు, సామాజిక సంబంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలు, మానవీయమైన విలువలు, సరదాలు కూడా ముఖ్యమే. ఆ మాటకొస్తే ఇవి చదువు కంటే విలువైనవి. చదువు ఎవరైనా నేర్పుతారు, ఇవి ఎవరు నేర్పలేరు. పోగొట్టుకున్న తర్వాత సాధించలేము.